ఓం శ్రీమాత్రే నమః.
గౌరవనీయులు లయన్ శ్రీమతి సరితా హరినారాయణ భట్టడ్ గారు. వీరు నారాయణపేటకు చెందిన శ్రీ బాలాజీ జ్యువెలర్స్ అధినేత లయన్ శ్రీ హరినారాయణ భట్టడ్ గారి ధర్మపత్ని. ఇంటికి దీపం ఇల్లాలు అనేటటువంటి నానుడి సరిగ్గా శ్రీమతి సరితా హరినారాయణ భట్టడ్ గారికి సరిపోతుంది. ఎందుకంటే శ్రీమతి సరితా హరినారాయణ భట్టడ్ గారు తాము వివాహము చేసుకొని అత్తగారింటికి వచ్చిన నాటి నుండి ఈ రోజు వరకు కూడా శ్రీ బాలాజీ జ్యువెలర్స్ వ్యాపారము ఈరోజు ఇంత అభివృద్ధి చెందింది అంటే, నలుగురిలో పేరు ప్రతిష్టలను పొందింది అంటే దానికి గౌరవనీయులు శ్రీ హరినారాయణ భట్టడ్ గారు ఎంతటి కారకులో అంతే సమానంగా శ్రీమతి సరితా హరినారాయణ భట్టడ్ గారు కూడా సమాన భాగస్వాములు. ఒక వనిత వ్యాపారాన్ని కూడా ఎంతో చక్కబెట్టడం కాకుండా అభివృద్ధి పథములో తీసుకొని వెళ్ళగలదు అని చెప్పి నిరూపించినటువంటి వనిత శ్రీమతి సరితా హరినారాయణ భట్టడ్ గారు. శ్రీ బాలాజీ జ్యువెల్లర్స్ అధినేతగా ఉంటూ ఎంతోమంది మహిళలకు ఆదర్శమూర్తిగా నిలవడం చాలా సంతోషదాయకం. అంతేకాదు, నారాయణపేటలో గొప్ప దాత, ధార్మిక దాత అనేసరికి మనకు గుర్తొచ్చేటటువంటి మొట్టమొదటి పేరు శ్రీ హరినారాయణ భట్టడ్ గారు. వారు గొప్ప దాతగా అంత పేరు ప్రతిష్టలు పొందారు అంటే దానికి సగం శ్రేయస్సు వారి శ్రీమతి అయినటువంటి శ్రీమతి సరితా హరినారాయణ భట్టడ్ గారికే చెందుతుంది. ఎందుకంటే సహధర్మచారిణిగా, జీవిత భాగస్వామిగా తమ భర్తగారైనటువంటి శ్రీ హరినారాయణ భట్టడ్ గారు చేసే మంచి పనుల్లో, సామాజిక పనుల్లో, దానాల్లో ఎప్పుడూ కూడా వారిని వెనక్కి లాగకుండా వారిని మరింత తట్టి ప్రోత్సహించి మరల వారు ముందుకు కదలడంలో వీరి భాగస్వామ్యం తప్పకుండా ఉంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక మంచి తల్లిగా, ఒక మంచి భార్యగా, ఒక మంచి వ్యాపారవేత్తగా అన్ని రంగాలలో వీరు తమదైన ముద్రలు వేస్తూ మహిళా మూర్తులకు ఆదర్శంగా నిలవడం చాలా సంతోషదాయకం. అంతేకాకుండా లయన్స్ క్లబ్ ఆఫ్ నారాయణపేటకు వీరు ప్రస్తుతం అధ్యక్షురాలుగా ఉంటూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో విస్తృతంగా వీరు సేవలు అందిస్తూ ఉండడం చాలా అభినందనీయం. నారాయణపేట చరిత్రలోనే మొట్టమొదటి లయన్స్ క్లబ్ ఆఫ్ మహిళా అధ్యక్షురాలుగా వీరు ఉండడం ఇది చరిత్రలో నిలిచిపోయేటటువంటి విషయమని చెప్పడంలో ఆనందదాయకం. మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలుగా వీరు లయన్స్ క్లబ్ పేరిట ఎంతో విస్తృతమైనటువంటి సేవలను అందిస్తూ ఇటు సామాజికంగాను, అటు వ్యాపార పరంగాను, ఒకవైపు కుటుంబ పరంగాను ఇలా ఏకకాలంలో ద్విపాత్రాభినయం, త్రిపాత్రాభినయంతో వీరు ఒక విజయవంతమైనటువంటి మహిళగా పేరు తెచ్చుకోవడం చాలా చాలా సంతోషించదగినటువంటి విషయం.
అంతేకాకుండా వీరు మన శక్తిపీఠానికి వీరి మామల కాలము నుండి కూడా శ్రేయోభిలాషులు. వీరందరూ కూడా శక్తిపీఠములో జరిగేటటువంటి ఏ కార్యక్రమైనప్పటికీ కూడా ప్రత్యక్షంగాను పరోక్షంగాను తను మను ధన రూపంగా వీరి యొక్క సంపూర్ణ సహకారం ఉంది అని చెప్పడంలో మేము అత్యంత గర్విస్తున్నాము, అత్యంత సంతోషాన్ని కూడా వ్యక్తపరుస్తున్నాము. shakti peetham ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి 1008 హోమకుండాలతో చేసిన శ్రీ మహాలక్ష్మి హోమాల విషయంలో కావచ్చు, సహస్ర చండీ మహాయాగం విషయంలో కావచ్చు, వీరు శక్తిపీఠానికి, shakti peetham స్వామీజీ వారికి మేమున్నాము అనేటటువంటి భరోసానిచ్చి వారు అందించినటువంటి సేవలు కానీ వారు చేసినటువంటి దానము కానీ ఎంత చెప్పినా తనివి తీరనిది, వారి రుణము తీర్చుకోలేనిది. అటువంటి వీరు నేడు మన shakti peetham ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేయడం మనందరికీ సంతోషదాయకం. శ్రీమతి సరితా హరినారాయణ భట్టడ్ గారికి ప్రత్యేక విన్నపం. కొన్ని నెలల కిందట సిఎస్ఆర్ ఫండ్స్ క్రింద మీరు అంబులెన్స్ కానీ, గవర్నమెంట్ విద్యార్థులకు బెడ్స్ విషయంలో కానీ, తర్వాత ఉచిత కంప్యూటర్ శిక్షణ సంబంధించి కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ కానీ ఇవన్నీ మీరు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషకరం. దానిని ముక్తకంఠంతో అందరం కూడా అభినందిస్తున్నాం. మీరు చేస్తున్నటువంటి ఈ సేవలను మననం చేస్తూ ఈసారి ప్రత్యేకించి ఈ వేదిక ద్వారా మీకు shakti peetham తరపున, shakti peetham ట్రస్ట్ తరపున మేము విన్నవించుకుంటున్నాం. shakti peetham ట్రస్టుకు కూడా ఇప్పుడు సిఎస్ఆర్ సర్టిఫికెట్ వచ్చింది కాబట్టి సిఎస్ఆర్ ఫండ్స్ కింద డొనేషన్ తీసుకునే ఎలిజిబిలిటీ shakti peetham ట్రస్టుకు ఇప్పుడు వచ్చింది. కాబట్టి మీరు గొప్ప మనసుతో ఈసారి సిఎస్ఆర్ ఫండ్స్ను తప్పక మీరు shakti peetham ట్రస్టుకు ఇచ్చి shakti peetham సేవలను ముందుకు కొనసాగించడానికి మీ సంపూర్ణ సహకారాన్ని అందిస్తారు అని చెప్పి మీతో ప్రత్యేకించి మనవి చేసుకుంటున్నాం. నేటి శ్రీ దేవీ శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో జ్ఞానయజ్ఞంలో వీరు ముఖ్య అతిథిగా రావడం వల్ల ఈ వేదికకే వన్నె వచ్చింది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. గతములో కానీ ప్రస్తుతం కానీ ఎలాగైతే వీరు శక్తిపీఠానికి అండదండగా ఉన్నారో తను మను ధన రూపకంగా భవిష్యత్తులో కూడా అలాగే వారి పరిపూర్ణ సహకారము పీఠానికి ఉంటుంది, ఉండాలి అని కోరుతూ మరొక్కసారి వారికి shakti peetham తరపున ప్రత్యేక స్వాగత అభినందనలు తెలియజేస్తూ మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. తదుపరి శ్రీమతి సవితా పురోహిత్ అమ్మగారు వేదికపైకి విచ్చేసి నేటి ముఖ్య అతిథి గారిని సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
बड़े महाराज, अम्मा, शांतानंद महाराज, नमस्ते। तेलुगु तो नहीं आता मेरे को, हिंदी में ही थोड़ा बोलूंगी। आज मेरे को यहाँ पे बुला के इतना सम्मान करे उसके लिए मैं बहुत बहुत आभारी हूँ shakti peetham की। जितना मुझसे होगा, हमसे होगा, उतना मैं CSR fund से करने की पूरी पूरी कोशिश करूंगी। और पर्सनली भी मुझसे जो भी होगा वो मैं जरूर जरूर shakti peetham के लिए करूंगी। धन्यवाद।